మంత్రాలయ మండలం లచ్చుమర్రి గ్రామంలో అధిక సంఖ్యలో రైతులు మిరప పంటను సాగు చేసి అప్పుల పాలయ్యే పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎకరాకు గత సంవత్సరంలో 10 నుంచి 12 గంటల దిగుబడి వచ్చిన మిరప ఈ సంవత్సరం వాతావరణ ప్రభావం వల్ల దెబ్బతిని ఎకరాకు 5 నుంచి 6 క్వింటాళ్లకే పరిమితం అయిపోయిందని, దీనికి తోడు ధరలు చాలా తక్కువగా ఉండి సంపాదన సంగతి దేవుడెరుగు కానీ కనీసం పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదంటూ తమ గోడు వెళ్లబోసుకున్నారు. లక్షల్లో పెట్టుబడులు పెట్టి అప్పుల పాలు అయ్యామంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతులను దళారుల చేతిలో రైతులను మోసపోయనివ్వకుండా సరైన గిట్టుబాటు ధర కల్పించి రైతులు ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
మంత్రాలయం మండలము, కర్నూలు జిల్లాన మేము ప్రతి సంవత్సరము మిరప సాగు చేస్తున్నాము. ఒక్కోరు ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు కూడా పండిస్తున్నారు. కాకపోతే ఈ సంవత్సరము వర్షం ప్రభావం వల్ల వర్షాలు రాక, వర్షం వచ్చినందువల్ల కూడా మచ్చకాయ వచ్చి రైతులందరూ నష్టపోతున్నారు. ఒక ఎకరానికి వచ్చి డీడీకి 1,40,000, 1,50,000 దాకా పెట్టుబడి వచ్చినది. ఎకరానికి వచ్చి 6 క్వింటాలు, 7 క్వింటాలు దిగుబడి వచ్చినదన్న. దీనివల్ల రైతులు చాలా నష్టానికి గురవుతున్నారు. ఈ మిరప పంట నష్టానికి వచ్చే మా రైతులకి గిట్టుబాటు ధర కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామన్న.
కర్నూలు మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా, లక్ష్మార గ్రామం. ప్రతి ఒక్క రైతు ఒక 10 ఎకరాల నుంచి 4 ఎకరాలు, 2 ఎకరాలు, 3 ఎకరాలు మిరప సాగు చేస్తున్నాము. గిట్టుబాటు ధరలు లేక రైతు తట్టుపిట్టలాడుతున్నారు. ఒక లేబర్స్కి వచ్చేసి 300 కూలి, పొద్దున్న వస్తే సాయంత్రం 5 గంటల దాకా, వేరే నుంచి వస్తే 400 పడుతుంది. మార్కెట్కి గిట్టుబాటు ధరలకు పోతే ఒక కింటానికి 4,000, 3,000 అడుగుతున్నారు. ప్రతి ఒక్క బేడకి వెళ్ళినా, ఇక్కడ గుంటూరుకి వెళ్ళినా కూడా సరైన గిట్టుబాటు ధరలు కాక లాస్ అయి వస్తున్నాము. దీన్ని మార్కెట్ వాళ్ళు కానీ మన కేంద్రం వాళ్ళు కానీ రేట్లు బాగా అమ్మేయాలని కోరుతున్నాము.